Breaking news చూస్తున్నాం. కేంద్ర మంత్రి బండి సంజయ్ చిట్చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ మాట్లాడిన భాష సరిగ్గా లేదన్నారు. kcr కూడా గతంలో అలానే మాట్లాడితే వ్యతిరేకించారని, రేవంత్ వ్యాఖ్యలపై అంతటా చర్చ జరుగుతుందని తెలిపారు. kcr పై సానుభూతి రావాలని రేవంత్ అలా మాట్లాడారని, ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం ఉందని బండి సంజయ్ స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ చిట్చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ మాట్లాడిన భాష సరిగ్గా లేదన్నారు. kcr కూడా గతంలో అలానే మాట్లాడితే వ్యతిరేకించారని, రేవంత్ వ్యాఖ్యలపై అంతటా చర్చ జరుగుతుందని తెలిపారు. kcr పై సానుభూతి రావాలనే రేవంత్ అలా మాట్లాడారని, ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం ఉందని బండి సంజయ్ స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ చిట్చాట్ లో కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ మాట్లాడిన భాష సరిగ్గా లేదన్నారు. kcr కూడా గతంలో అలానే మాట్లాడితే వ్యతిరేకించానని, రేవంత్ వ్యాఖ్యలపై అంతటా చర్చ జరుగుతుందని తెలిపారు. kcr పై సానుభూతి రావాలనే రేవంత్ అలా మాట్లాడారని, ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం ఉందని బండి సంజయ్ స్పష్టం చేశారు. రైట్, బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అసలు అంటే రేవంత్ రెడ్డి kcr చేసిన kcr పై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మొత్తం అంతటా కూడా అదే చర్చ జరుగుతుంది. ఇప్పుడు బండి సంజయ్ మాత్రం రేవంత్ అలాగే kcr మధ్య చీకటి ఒప్పందం జరుగుతుంది అని చెప్తున్నారు. సో ఎలా చూడాలి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని?
శాలిని, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కొద్దిసేపటి క్రితం మీడియాతో చిట్చాట్లో భాగంగా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సర్పంచుల సన్మాన కార్యక్రమంలో పాల్గొని ఏదైతే నిన్న మాజీ ముఖ్యమంత్రి kcr పై వాడినటువంటి భాష ఏదైతే ఉందో సో ఆ భాష సరిగా లేదు అని అని చెప్పి కూడా బండి సంజయ్ మాట్లాడారు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది సంవత్సరాలు కూడా kcr ఇట్లాంటి భాషనే ఉపయోగించారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మారిన తర్వాత కూడా సో kcr ఏదైతే భాష మాట్లాడారో అదే భాష మాట్లాడుతున్నారు. కానీ ఈ భాష సరిగా లేదు, దీన్ని మార్చుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే గతంలో ఏదైతే kcr మాట్లాడిన దానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న దానికి రెండు ఒకే రకంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో ఈ రెండు పార్టీల మధ్య చీకటి ఒప్పందం ఏమైనా జరిగిందా అనే అనుమానాలు కలిగిస్తున్నాయని చెప్పి కూడా బండి సంజయ్ వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా గత పదేళ్ల కాలంలో ఏదైతే నీటి హక్కుల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగడానికి ప్రధాన కారణం అప్పటి బీఆర్ఎస్ పార్టీ kcr ప్రధాన కారణం అని చెప్పి బండి సంజయ్ వ్యాఖ్యానించారు. ఎందుకంటే కృష్ణానదీ జలాల్లో తెలంగాణకు రావాల్సినటువంటి వాటాల్లో ఐదు వందలకు పైగా టీఎంసీలు తెలంగాణకు వచ్చే హక్కుగా రావాల్సినటువంటి నీటి అంశాల్లో కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఢిల్లీ వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చారు. సో అదే తెలంగాణకు గుదిబండగా మారిందని చెప్పి కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చాలా వరకు కూడా ప్రాజెక్టుల విషయంలో కానివచ్చు, ఇతర అంశాల్లో కానివచ్చు, గతంలో సర్కార్ ఏ విధంగా బీఆర్ఎస్ సర్కార్ చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా ముందుకు వెళ్తా ఉంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నిన్న ఆ సీఎం రేవంత్ రెడ్డి సర్పంచులకు ఏదైతే ఐదు లక్షలు ప్రతి గ్రామ పంచాయతీకి, మేజర్ గ్రామ పంచాయతీకి పది లక్షలు ఇస్తామని చెప్పి ఏదైతే ప్రకటించడం జరిగిందో, సర్పంచులకు ఇచ్చేది భిక్ష కాదు, వారికి హక్కుగా వచ్చేది ఇవ్వాలని చెప్పి కూడా ఆయన డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులు ఇచ్చేదానికి మీరు ఇవ్వడం ఎందుకు, నేరుగా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది కదా, రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తుంది? సో అట్లాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క గ్రామ పంచాయతీకి కోటి రూపాయల చొప్పున నిధులు కేటాయించాలని చెప్పి కూడా బండి సంజయ్ డిమాండ్ చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంతమంది మంత్రులు, ప్రధానంగా ఒక ముగ్గురు మంత్రులు ఏదైతే ఈ పాలసీలను అడ్డం పెట్టుకుని అదేవిధంగా మేము చట్ట ప్రకారమే ముందుకు వెళ్తా ఉన్నాము అదేవిధంగా అని చెప్పి కూడా ఎవరైతే వాళ్ళు పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడతా ఉన్నారు, త్వరలోనే వాళ్ళు జైలుకు వెళ్ళక తప్పదు అని చెప్పి కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా దీంతో పాటు తెలంగాణలో ముఖ్యంగా ఇటు గతంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేసిన చరిత్ర ఉంది. కానీ ఎన్నడూ కూడా ఇటు బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కలవలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేయడానికి మాత్రమే ఇటు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు ఒకటే అని చెప్పి విమర్శలు చేయడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ నేతలు మమ్మల్ని బూచిగా చూపి వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు. కానీ గతంలో ఆ రెండు పార్టీలు కలిసి పోటీ చేసిన చరిత్ర ఉంది అని చెప్పి బండి సంజయ్ తన చిట్చాట్లో చెప్పిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటీవల జరిగినటువంటి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు సాధించాము బీజేపీ, కానీ బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాలేదు. సో ప్రజల్లో మేము మరింత బలపడతా ఉన్నాము, తెలంగాణ ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తూ ఉన్నారని చెప్పి కూడా బండి సంజయ్ చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పాలనపై వ్యతిరేకత పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉంది. ఈ సర్పంచ్ ఎన్నికల్లో, ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో అధికార పార్టీకి దాదాపు తక్కువ సీట్లకే పరిమితం చేయడం జరిగింది. బీజేపీ గ్రాఫ్ పెరుగుతూ ఉంది అని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. డ్రగ్స్ కేసుకు సంబంధించి కూడా కీలక వ్యాఖ్యలు బండి సంజయ్ చేశారు. డ్రగ్స్ కేసుకు సంబంధించి సీరియల్ ఏదైతే టీవీ సీరియల్ సాగినట్టుగా కూడా దాన్ని ప్రభుత్వం సాగదీస్తూ ఉంది, దాంట్లో ఆధారాలు కూడా సేకరించారు, కానీ ఇంతవరకు ఆ కేసు ఏమైందో అనే విషయం కూడా ఎవరికీ తెలియదు. సో ఏం జరుగుతూ ఉంది తెర వెనుక అని చెప్పి కూడా బండి సంజయ్ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా హామీల అమలులో ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఏవైతే ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆరు గ్యారంటీల అమలు పక్కకు పెట్టి కేవలం ప్రజాధనాన్ని ఏ విధంగా కొల్లగొట్టాలి సో అనే దానిపై మాత్రమే కమిటీలు వేసుకుంటున్నారు. ప్రభుత్వంలో ఆ కమిటీలు వేసుకొని ఏదైతే పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడతా ఉన్నారు, కానీ ప్రజల కోసం ఆరు గ్యారంటీల అమలు కోసం ఎట్లాంటి కమిటీలు మాత్రం ఎందుకు వేయడం లేదు అని చెప్పి బండి సంజయ్ అయితే మాట్లాడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తానికి ఇటు బీఆర్ఎస్ పార్టీని ఇటు కాంగ్రెస్ పార్టీని రెండు పార్టీలను కూడా బండి సంజయ్ తన చిట్చాట్లో విమర్శించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే కేసీఆర్పై మాట్లాడినటువంటి భాష మాత్రం సరిగా లేదు అని చెప్పి బండి సంజయ్ తన చిట్చాట్లో మాట్లాడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right right thank you Raju.